అంగన్వాడీ టీచర్ స్వర్ణలతపై టీడీపీ నాయకుడు లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి కంకానపల్లిలో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. టీడీపీ నాయకుడు బొడ్డు వెంకటేశ్వరరావు అంగన్వాడీ టీచర్కు ఫోన్ చేసి అసభ్యంగా మాట్లాడాడు. దీంతో బాధితురాలు పోలీసులను ఆశ్రయించింది. తన మాట వినకపోతే విధుల నుంచి తొలగిస్తానని పలుమార్లు బెదిరింపులకు గురి చేసినట్టుగా బాధితురాలు ఫిర్యాదు చేసింది. బాధితురాలు ఫిర్యాదు మేరకు బొడ్డు వెంకటేశ్వరరావుపై SC/ST case నమోదు చేసి విచారణ చేపట్టారు పోలీసులు. తనకు న్యాయం చేయాలంటూ బాధితురాలు కోరుకుంటుంది.
సత్తెనపల్లి ఉంటే నువ్వు సత్తెనపల్లి
ఇప్పుడు ఏమైంది, ఉద్యోగం తీసినంత మాత్రాన ఏం ఉండదులే గాని నువ్వు
అంటే నీ ఉద్యోగం పోకుండా ఆపింది ఎవరు?
నేనేం కాదంట్లా, ఆధార్ తీసుకొచ్చుకో.
ఆపింది ఎవరు? ఒక్క మాట చెప్పు, ఆపింది ఎవరు నీ ఉద్యోగం పోకుండా?
సారు చెప్పు, సారు చెప్పి ఆధార్ ఎట్టోగట్ట తీపించుకో, పేరెక్కిస్తాను. ఇంక నీకు ఇబ్బంది ఏముంది?
చూపించుకుంటా ఫోన్లు ఇస్తే తెసిపోయి ఎవరు పిచ్చోడు అవ్వాలి ఇక్కడ?
ఇచ్చాడు కాదయ్యా, నేను ఏమన్నా ఎక్కిట్లేదని నువ్వు అనుకున్నావని నీకు చెప్తున్నా. నా పర్సన్
ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? ఆమెకు ఎవరికో తీసుకుపోయి ఫోన్ ఇచ్చావు నువ్వు. నేను డైరెక్ట్ కన్నా గారికి కలుపుతానంటే వద్దన్నదా మేడం గారు.
సారు చెప్తే 2 నిమిషాలు ఎట్టోగట్ట ఆధార్ వచ్చేసారు చూసుకో బిడ్డోడికి. నీకు ఈ పేరు ఎక్కినాక ఈ పోతే నన్ను అడుగు, సరేనా?
ఇప్పుడు ఇయ్యలేదు పోయలేదని నిన్ను తిట్టానా? నేను అర్థం కావట్లా నాకు.
తిట్టడం కాదయ్యా, ఎట్టోగట్ట మరి పిల్లోడికి ఏవి రాకుండా పోతున్నాయి కదా.
నీది బాగా ఓవర్ యాక్షన్ బాగా ఎక్కువైంది.
సరే సరే,
మరి లేకపోతే నీ ఉద్యోగం ఏం తీపిచ్చేది ఏంటంటే ఇంకా నేను ఉండి కూడా నీకు నీ ఉద్యోగం చూపిస్తే నా పేరు పరువు ఏం అవ్వాలి?
మరి ఎన్నిసార్లు చెప్పాను నేను ఆధార్ తెచ్చుకోయాను, సరే వదిన అన్నా.
అంటే నీ ఉద్యోగం పోతే నా వెంకటేశ్వరరావు గారి పరువు పోయినట్టు, అది గుర్తుపెట్టుకు నువ్వు.
ఎందుకు అట్ట అట్ట అనుకోకూడదు.
నువ్వు నా మడిసి వదినా,
మరి ఎంతసేపు ఎందుకు ఆర్గ్యూ చేసి?
నువ్వంటే నాకు ఎంత ఇష్టం తెలుసా వదినా?
సరే సరేలే,
నిజమే, నా ప్రాణం నువ్వంటే.
సరే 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 ఉంటున్నా, సరేలే.
I love you. ఎన్నింటికి వచ్చేది ఇంటికి?
పొద్దుపోయిద్దయ్యా, ఎన్ని చెప్పలేము మేము.
ఫోన్ చేస్తావా?
అప్పుడు చూద్దాంలే.
సత్తెనపల్లి వచ్చి ఫోన్ చేయి, నేను వస్తా.
సరే ఉంటున్నాను, మీటింగ్లో ఉండాలి నేను.
వాళ్ళ తమ్ముడు కొడుకు పుట్టిన తారీఖు కానీ వాళ్ళ తల్లిదండ్రుల వివరాలు కానీ ఏమి ఇవ్వకుండా అంగన్వాడీ నుంచి వచ్చి పౌష్టికాహారం ఇవ్వాల్సిందిగా నన్ను హెరాస్మెంట్ చేస్తున్నాడు సార్. వాళ్ళ తమ్ముడు కొడుకు అన్నీ ఇవ్వాలని, ఒకవేళ ఏమి ఇవ్వకపోతే నేను తనతో పడుకోవాలని ఫోన్లు చేసి I love you అని, నువ్వంటే నాకు ఇష్టం అని, నా మీటింగులకు వస్తానని, నేను చెప్పినట్టు నువ్వు వినాలని చెప్పి నాకు ఎక్స్ట్రాలు ఎక్కువైనాయి అని చెప్పి, నేను సత్తెనపల్లి ఉంటే నువ్వు సత్తెనపల్లి వచ్చి నాకు ఫోన్ చేయని నన్ను తరచూ ఫోన్ చేసి బెదిరిస్తున్నాడు సార్. గ్రామ పెద్దలు కూడా సంప్రదించారు సార్. నేను ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ విషయాన్ని తీసుకెళ్తే ఎమ్మెల్యే కన్నా గారు నా పట్ల సానుభూతితో దయతో వెంటనే సీఏ గారికి ఫోన్ చేసి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టమని చెప్పారు సార్. సార్ వెంటనే స్పందించారు సార్ నా మాటకి. అతను 26వ తారీఖు ఫోన్ నైట్ టైంలో 26 సార్లు ఫోన్ చేసి నేను ఫోన్ ఎత్తబోయేసరికి వాట్సాప్లో సారీ అని పెట్టి పక్క వీధిలో వేరే వాళ్ళు ఫోన్ చేసి నాకు ఇమ్మని నన్ను బ్యాండ్ చేయాలని చెప్పి అందరి దృష్టిలో ఇలా చేస్తున్నాడు సార్. సార్ నాకు న్యాయం చేయండి సార్.
అంగన్వాడీ టీచర్ స్వర్ణలతపై టీడీపీ నాయకుడు లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి కంకానపల్లిలో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమేష్ ఫోన్ లైన్ అందిస్తారు. రమేష్.
ఎస్ చక్రి, ఏదైతే మరి పల్నాడు జిల్లాకు సంబంధించి సత్తెనపల్లిలో ఏదైతే ఈ ఘటన కూడా కలకలం రేపుతుంది. ఏదైతే అంగన్వాడీ టీచర్ గా ఉన్నటువంటి ఆ మహిళను అటు టీడీపీ నాయకుడు అటు లైంగికంగా కూడా హింస గురి చేస్తున్నాడని ఆమె సెల్ఫీ వీడియోతో కూడా ఒక ఆవేదన వ్యక్తం చేసింది. దాదాపు 4 నిమిషాల పాటు ఆమె ఆ సెల్ఫీ వీడియో చేస్తూ కూడా మరి అధికారులకి పెట్టినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే నాకు న్యాయం చేయాలి అంటూ ముఖ్యమంత్రికి చేరేలా ఈ వీడియోని షేర్ చేయాలంటూ కూడా ఆమె మాట్లాడినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే ఇటీవల మనం చూస్తున్నాం చక్రి, ఏదైతే మరి ఆ టీడీపీ నాయకులు అటు అధికారుల పైన తీవ్రంగా కూడా విరుచుకుపడుతున్నారు. ఏదైతే మరి వారు చెప్పినటువంటి పనులను త్వరగా చేయకపోతే కూడా ఆ ఇబ్బందులు గురి చేసేటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఏదైతే మరి ఈ మహిళ చేసినటువంటి ఫిర్యాదు అంటే ఇప్పటికే అటు పోలీసుల్ని ఆశ్రయించారు. పోలీసుల్ని ఆశ్రయించినటువంటి నేపథ్యంలో ఏదైతే కన్నా లక్ష్మీనారాయణ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కన్నా లక్ష్మీనారాయణ అండతో కూడా మరి ఆమె ఏదైతే ఆమెకి జరుగుతున్నటువంటి అన్యాయం పైన కూడా చర్యలు తీసుకోవట్లేదని పోలీసులు వ్యక్తమైతే చేసినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఏదైతే మరి ఈ ఘటన ఏదైతే సత్తెనపల్లి మండలం కంకణాలపల్లి గ్రామంలో జరిగినటువంటి ఘటన పైన అటు ఆ ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకువెళ్ళినటువంటి నేపథ్యంలో వాటిపైన కూడా కన్నా లక్ష్మీనారాయణ ఆరా తీస్తున్నారు. ఏదైతే మరి ఈ ఘటనకి ఎవరైతే పాల్పడ్డాడో నాయకుడి పైన కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఎందుకంటే నిన్న సెల్ఫీ వీడియో విడుదల చేసిన తర్వాత కూడా ఎమ్మెల్యే స్పందించారు. ఈ స్పందించినటువంటి నేపథ్యంలో కూడా ఆయన పైన కూడా చర్యలు తీసుకోవాలనేటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే ముఖ్యమంత్రి అధికారుల పైన ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ అదేవిధంగా నాయకులు కూడా ఆచితూచి వ్యవహరించాలంటూ పదే పదే చెప్తున్నటువంటి నేపథ్యంలో ఒక కింద స్థాయి అంటే అంగన్వాడీ టీచర్ అంటే గ్రామ స్థాయిలో మరి ఆ వర్కర్ గా ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన పైన ఇలాంటి వేధింపులు గురి చేయటం కూడా అటు ప్రజా సంఘాల నుంచి కూడా తీవ్ర విమర్శలు అయితే వినిపిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏది ఏమైనా దీనిపైన సెల్ఫీ వీడియో తర్వాత పోలీసులు కేసు నమోదు చేశారు. ఏదైతే కేసు నమోదు చేసినటువంటి వెంటనే కూడా దానిపై విచారణ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. Chakri.
Right, thank you Ramesh.